Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం.
సీఎం జగన్ పుట్టినరోజున వైకాపా నేతలు అత్యుత్సాహంతో జగన్ దైవాంశ సంభూతుడు అన్నట్లుగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి వైసీపీ నేతలు తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ ప్రధాన కూడలిలో పెట్టడాన్ని టిడిపి నాయకులు తప్పుపట్టారు. ఆయన దైవాంశ సంభూతుడు అన్నట్లుగా పట్టణ ప్రధాన కూడళ్లు, పలుచోట్ల జాతీయ రహదారులపై వైకాపా నేతలు హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. ఆయన చుట్టూ పేదలున్నట్లు, వారికి ఆయన సాయం అందిస్తున్నట్లు ప్రత్యర్థి పార్టీ నేతలు గుంటనక్కలుగా కాచుకొని కూర్చున్నట్లుగా వాటిపై చిత్రీకరించడం విమర్శలకు దారితీసింది. తమ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్లపై అవమానకర రీతిలో కించపరిచే విధంగా ఏర్పాటు చేసిన బ్యానర్లను వెంటనే తొలగించాలని వెంకటగిరి పట్టణ, రూరల్ మరియు డక్కిలి మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు ఆధ్వర్యంలో క్రాస్ రోడ్డు వద్ద నిరసన వ్యక్తం చేసి వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ సంగమేశ్వరరావుకి ఆదివారం వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువత కార్యదర్శి కేవీకే ప్రసాద్, వెంకటగిరి రూరల్, డక్కిలి మండలాల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, సైదాపురం మండల నాయకులు Kapa Srinivasulu Naidu, Tirupati parliament S C S T cell ప్రధాన కార్యదర్శులు Kollapuri Sudhakar, Chittepu Venkata Chalapathi, parliament S C cell ఉపాధ్యక్షులు బచ్చుల వేణుగోపాల్ తదితరులు ఉన్నారు.
ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులు వెంటనే, ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులు వెంటనే అరాచకమైన పోస్టర్లను తొలగించాలి, తొలగించాలి, అరాచకమైన పోస్టర్లను తొలగించాలి, తొలగించాలి, అరాచకమైన పోస్టర్లను తొలగించాలి, తొలగించాలి, సమాజంలో అసాంఘిక శక్తుల ఫోటోలను
తొలగించాలి. ఇలాంటి ఫ్లెక్సీలు, అరాచకమైనటువంటి ఫ్లెక్సీలని తొలగించాలి, తొలగించాలి. ఇలాంటి అరాచకమైనటువంటి ఫ్లెక్సీలను తొలగించాలి, తొలగించాలి. ఇలాంటి అరాచకమైనటువంటి ఫ్లెక్సీలను తొలగించాలి, తొలగించాలి. వైసీపీ చేసినటువంటి అరాచకమైనటువంటి ఫ్లెక్సీలను తొలగించాలి, తొలగించాలి. వైసీపీ వాళ్ళు చేసినటువంటి అరాచకమైనటువంటి ఫ్లెక్సీలను తొలగించాలి.
కదా సార్ మనం మాట్లాడుతున్నాం.
అంటే వీళ్ళ సార్
చంద్రబాబు నాయుడుని, లోకేష్ బాబుని, పవన్ కళ్యాణ్ ఫోటోని అక్కడ వేయాల్సిన అవసరం లేదు కదా సార్.
వాళ్ళు వైసీపీ పార్టీ సార్, వాళ్ళు వైసీపీ పార్టీ.
ఇప్పుడు ఈయన ఇక్కడ ఉండి వాళ్ళందరి మధ్యలో వాళ్ళ ఫోటోలు వేయాల్సిన అవసరం
మీకేమన్నా ఆదేశాలు వచ్చినాయా పార్టీ నుంచి ఏమన్నా?
రా రాష్ట్ర ఆఫీస్ నుంచి వచ్చాయి సార్. అన్ని దగ్గర కూడా కొన్ని దగ్గర ఇదే ఇష్యూ జరుగుతుంది.
ఏమని? ఆ,
చించేయడాలు కొట్టుకో పల్నాడు జిల్లాలో అయితే తలకాయలు పగలగొట్టుకున్న దాఖలా ఉన్నాయి ఈ ఇష్యూ పైన.
ఆ, ఆ. ఎవరెవరు కొట్టుకున్నారు?
రిమూవ్ చేసి చేసాం సార్ మనం.
అదే పల్నాడు
రిమూవ్ చేయించడం అని అంటే మేము చేయించడానికి ఎంతవరకు అనేది కనుక్కుంటాం.
ఆ. ఉమ్.
ఆ?
ఉమ్.
ఆ, ఎందుకంటే కనుక్కోకుండా మేము.
అంటే ఏం లేదు, మళ్ళీ మా
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ఉమ్మడి రాష్ట్ర విభజన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని, అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ వేసిన పోస్టర్ ఇక్కడ చూస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మా నాయకులు మా కార్యకర్తలు చిన్న పోస్టు పెడితే ఎక్కడ లేని సెక్షన్లు కట్టే చట్టం ఈరోజు ఏమైందని అడుగుతున్నాం. అదేవిధంగా గతంలో చూస్తే ఇదే సెంటర్లో ముఖ్యమంత్రి వర్యులని దిష్టి బొమ్మ తగలబెడితే హత్యా ప్రయత్నం కింద త్రీ not seven కట్టి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు. మేము అవన్నీ కూడా అడుగుతున్నా. ఇప్పుడు మేము ఒకటే అడుగుతున్నాం, ఈ విధంగా మొన్న జరిగిన యువగళం ముగింపు సభలో జనసేన తెలుగుదేశం పార్టీ కలయిక ఈ రాష్ట్రంలో ప్రపంచాన్ని చూసి ఈ వైసీపీ నాయకులు ప్రజల మధ్యలో ఏదో గొడవలు పెట్టి ఏదో ఆ విషయాన్ని డైవర్ట్ చేసేదానికి ఈ విధమైన పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీ పిచ్చి ఆలోచనలు మానుకోండి. జనసేన తెలుగుదేశం కలయికలో ప్రజలు స్పష్టంగా రేపు నూట యాభై సీట్లు పై చిలుకు చేదన సిద్ధంగా ఉన్నారు. మొగ మొన్న ముగింపు సభలో జన సముద్రం ఎనిమిది లక్షల మంది, రెండు గంటలకు అనుకున్న సభ ఎనిమిదిన్నర వరకు జరిగినా కూడా జనాభా ఎక్కడా కూడా కదల్లా. జనాభా, రాష్ట్ర జనాభా ప్రజలు మీ ఇబ్బందులు చూశారు. మీరు పెట్టే కేసులకు భయపడే పరిస్థితులు ఎవరు లేరు. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం జనసేన తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు. మీరు అభివృద్ధి చేయరు, అరాచకం చేస్తారని చెప్పి ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. దయ ఉంచి మేము ఇప్పుడు మీకు, ఎందుకంటే పది నిమిషాల పని, చించి అవతల పారేస్తాం, చించి అవతల పారేస్తాం. మేము కూడా వేయగలుగుతాం, నిత్యమైన పోస్టులు మేము కూడా వేయగలుగుతాం. సంస్కారం అడ్డం వస్తుంది. చట్టం మీద గౌరవంతో ఈరోజు ఇవన్నీ మీకు చూపిస్తూ మన స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇస్తున్నాం. ఇటువంటి చర్యలు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద కేసు కట్టండి అని.
వీళ్ళకే రేపటి వరకు ఉదయం వరకు టైం ఇస్తున్నాం. చట్టపరమైన చర్యలు తీసుకుంటే మేము చట్టానికి బానిసలం అవుతాం, లేదంటే మేము ఏం చేయాలో మాకు తెలుసు, మేము అది చేస్తాం. చట్టం పరిధి దాటి చేస్తాం. చట్టం పరిధి దాటి మేము కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ ఎక్కడైనా తెలుగుదేశం బ్యానర్ కడితే ఏదో పెద్ద పాపం చేసినట్టు, ఏదో పెద్ద అన్యాయం చేసినట్టు అదరా బదరా వచ్చి పీకేస్తారు. ఏమంటే మున్సిపల్ కమిషనర్ గారు, మీకు ఈ బ్యానర్ కనిపించలేదా? ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అతన్ని ఒక ఈ విధంగా కించపరుస్తూ చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు? ఒక జ జనసేన పార్టీ అధినాయకుడిని ఈ విధంగా కించపరుస్తూ చేస్తుంటే ఏం చేస్తున్నారు? దయవుంచి కమిషనర్ గారు, మీరు ఇటువంటి పోస్టర్లు తీయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మేము చట్టపరంగా చట్టాన్ని గౌరవిస్తూ ఇప్పుడు అందరం కూడా జనసేన తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకులు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి వా పోస్టర్లు వేసిన వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నా పేరు కోన రవిశంకర్, వెంకటగిరి స్థానిక జనసేన నాయకుడిని. రాజకీయము రాజకీయం లాగా చేయాలి కానీ దాన్ని వ్యభిచారం లాగా ఇలాంటి రెచ్చగొట్టు ఫ్లెక్సీలు వేస్తూ గతంలో కూడా వేసేవారు. మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము, వెంటనే వారు తొలగించడం జరిగింది. మేము కొన్ని బిజీ పనుల వల్ల ఇటువంటి ఫ్లెక్సీలు మేము గమనించలేదు. గత రెండు రోజుల కిందటి నుంచి, అంటే జగన్ గారి పుట్టినరోజు జరిపినప్పటి నుంచి ఈ ఫ్లెక్సీలు వేసి ఉన్నారు. దయచేసి అధికారులు దీన్ని వెంటనే తొలగించి మా యొక్క మనోభావాలు దెబ్బతిని జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ కలిసి చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం మేము పోరాడుతూ ఉంటే ఇటువంటి నీచమైన ఫ్లెక్సీలు వేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు. ఇలాగే రాజకీయ పార్టీని కించపరుస్తూ పలు కీలక అభ్యంతరమైన పోస్టులు పోస్టులు వేస్తూ ప్రజలకు ఏం దిశానిర్దేశం చేద్దామని అనుకుంటున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి. గతంలో కూడా ఇలాంటి ఫ్లెక్సీలు వేశారు, ఇప్పుడు కూడా వెంటనే తొలగించకపోతే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ జనసేన పార్టీ టీడీపీ నుంచి మేము భారీ ఘనంగా ఈరోజు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒకసారి కాదు, ఇది రెండోసారి, మూడోసారి కనుక వేశారంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని తీవ్రంగా హెచ్చరిస్తూ జై జనసేన, జై టీడీపీ, జై జై జనసేన.
ఇక్కడ మనం ఫ్లెక్సీలో చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఒక గుంటనక్క పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా పోస్టర్లు వేసి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని ఇటువంటి పోస్టర్లు పెడతారో మనకైతే అర్థం కాదు. దీనివల్ల జనాలకి ఏమైనా ఉపయోగమా, లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తే వాళ్ళకి వచ్చేది ఏమన్నా ఉందా, లేకపోతే ఇంకేదన్నా దీని గురించి చేయాలనుకుంటున్నారా? ఈ విధంగా వచ్చినప్పుడు మేము కూడా పోస్టర్లు వేయాలనో లేకపోతే వాళ్ళ గురించి అభ్యంతరకర విషయాలు చెప్పాలనో ఉంటుంది.
మేము చెప్పి చెప్పడంతో పోలీసు వాళ్ళు రెడీగా ఉంటారు. ఈ మాత్రం ఇప్పుడున్న అధికారులకు కానీ వాళ్ళకి కనిపించడం లేదని మేము ఒకసారి ప్రశ్నిస్తున్నాం. మేమేం చెప్తున్నామంటే ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ప్రజల సంక్షేమ కార్యక్రమాలు అయితేనే, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే వాళ్ళకి తగ్గట్టుగా మనం చేయాలి. కానీ ఇటువంటి పనికిమాలిన పనులు ఎవరో కొంతమంది చేస్తుంటేటువంటి పనులు, ఇటువంటి పనులు చేసే వాళ్ళని మనం క్షమించకూడదు. కాబట్టి వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకొని కేసులు పెట్టే విధంగా మనం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలుగుదేశం తరఫున, జనసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం.